Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానముతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పైవ కీర్తన పన్నెండవ వచనము. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేవుడు ఎంతో మార్పు తేగలడు. దావీదు దేవుణ్ణి వేడుకున్నంత హృదయపూర్వకంగా మనము వేడుకుంటే అతనికి ఆయన అనుభవాలు లాంటివి మనకు కూడా కలుగుతాయి. ఆయన జీవితాల్లో ఉన్న దుఃఖాన్ని విడిపించి సంతోష వస్త్రమును ధరింపజేసిన దేవుడు మనకు కూడా ఆ విధంగానే చేయగలడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవైవ వచనం ప్రకారంగా, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అవును, ఆయన మన దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.